కేశోరాం సిమెంట్ కర్మాగారంలో కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని, ప్రతి కాంట్రాక్టు కార్మికునికి స్కిల్డ్ పేమెంట్ వచ్చేలా యాజమాన్యంపై ఒత్తిడి తెస్తామని కార్మిక నేత కౌశిక హరి అన్నారు. ఈ మేరకు పాలకుర్తి మండలం బసంతనగర్ కేశోరాం సిమెంట్ ఫ్యాక్టరీ ఆవరణలో కార్మిక నేత కౌశిక హరి ఆధ్వర్యంలో గేట్ మీటింగ్ నిర్వహించారు. సందర్భంగా కౌశిక హరి ప్రధాన కార్యదర్శి అభ్యర్థి మాదాసు శ్రీనివాస్తో కలిసి మాట్లాడుతూ 10 సంవత్సరాలుగా కర్మాగారంలో కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను దృష్టికి తీసుకెళ్లారు. అనేక హక్కులను మేము సాధించి పెట్టామన్నారు. పీఎఫ్ ఇవ్వడం కానీ, బోనస్ పెంచడం కానీ, ప్రమోషన్ పాలసీ, ఉద్యోగులను పర్మనెంట్ చేసే విషయంలో ఇంకా అనేక సమస్యల కోసం కొత్తగా చట్టాలు తీసుకుని వచ్చి అమలు పరిచారన్నారు. ఈ మధ్య ఒక మాఫియా చేరిందన్నారు. వాళ్ళందరూ ఒక ముఠాగా ఏర్పడి డబ్బులు వెదజల్లి ప్రలోభపడుతూ కార్మికులను మోసం చేస్తూ వాళ్ళ హక్కులను కాలరాసుకుంటూ వాళ్ళని నిర్వీర్యం చేసే విధంగా పని చేస్తూ ఉన్నారని అన్నారు. ఈ నెల 18న జరిగే గుర్తింపు సంఘం ఎన్నికల్లో మోటార్ సైకిల్ గుర్తుకు ఓటు వేసి తన ప్యానెల్ను గెలిపించాలని కార్మికులను కోరారు. చుట్టుప్రక్కల ఉన్న మేధావులంతా తమకు మద్దతు తెలియజేయాలని, కార్మికుల సమస్యల పరిష్కారంతో పాటు హక్కుల సాధన కోసం నిరంతరం పోరాటం చేస్తానని ఈ సందర్భంగా హామీ ఇచ్చారు.
ఆ కార్మికులు పెద్ద ఎత్తున నాకు ఇక్కడ స్వాగతం పలిపి వన్ సైడ్ గెలిపించారు నన్ను ఇక్కడ. ఆ రోజు వన్ సైడ్గా గెలిపించారు, బ్రహ్మరథం పట్టిరు. నేను ఆ రోజు కూడా ఉబ్బలే, దానికి తగ్గట్టు పనిచేసిన. వాళ్ళు ఆ రోజు చెప్పింది నాకు ఒక నూనె బెల్లం ఉన్ను ఈఎస్ఐ హాస్పిటల్ కావాలని చెప్పారు. మా బోనస్ ఎప్పుడన్నా ఒకసారి 10,000 రూపాయలు చూపెట్టన్నా అని అన్నారు. అంతేనానే పాతోళ్ళు. అది నేను ఈఎస్ఐ హాస్పిటల్ కట్టినాం, నూనె బెల్లం అయింది, మూతిగుడ్డ అయిపోయింది, ఈఎస్ఐ పిఎఫ్ లేని వాళ్ళకు బోనస్ అయింది. ఆరు పిఎఫ్లు 550 మందికి అనామతగా ఉన్న వాళ్ళకి అందరికీ పిఎఫ్ చేయించడం జరిగింది. పిఎఫ్ అయిపోయిన తర్వాత రెండోసారికి 600 మందికి రేట్లు ఒకటేసారి చేయడం జరిగింది. ఫస్ట్ టైం పనికి తగ్గ వేతనం అని చెప్పి ఎవరైతే పై స్కిల్లో పనిచేస్తున్నారో వాళ్ళకి అన్స్కిల్డ్ వస్తుందో వాళ్ళందరికీ దాదాపు అట్లా 200 మందికి పెంచినాం. అదేవిధంగా ఇక్కడ అసలు ఇన్ని రేట్లు పెరగాలనే ఆలోచన తీసుకొచ్చింది మనమే. ఇవాళ బోనస్ను నేను వచ్చినప్పుడు 5,000 రూపాయలు ఉన్న బోనస్ను ఇవాళ 40,000 వరకు వెళ్ళిందంటే ఆ ఘనత అంతా కూడా మీది మాది, మనం ఉన్నప్పుడే ఇవన్నీ కూడా జరిగినాయి. ఎక్కడ కూడా ఈ విధంగా లేదు. అదేవిధంగా బేసిక్లు అనేటివి సృష్టించినాం. ఫస్ట్ మనం ఐటీఐ వాళ్ళతోటి స్టార్ట్ చేసినాం, లోపల మైన్స్లో ఆపరేటర్లతోటి స్టార్ట్ చేసినాం. తర్వాత అన్ని డిపార్ట్మెంట్లకు 1 by 1 పోయినాం. సెక్యూరిటీకి లేదంటే సెక్యూరిటీకి తీసుకొచ్చుకున్నాం, సివిల్కి లేదంటే సివిల్కి తీసుకొచ్చినాం. అదేవిధంగా కార్మికులందరికీ కూడా ఏదైతే మన ఇది మన రేట్లు పెరగాలని చెప్పేసి పనితోటి సంబంధం లేకుండా 5 ఏళ్ళు అయితే 5 ఏళ్ళు పూర్తయిన వాళ్ళకు రేటు ఇవ్వాలని చెప్పి మనం తీసుకొచ్చి ఇవాళ అనేక మందికి ఒకటేసారి 600 మందికి రేటు. ఆయన ఎల్ల పని చేస్తాడు, ఏ ఊరు, నా ఓడా మందోడా అని చూడకుండా 600 మందికి ఒకటేసారి రేటు చేసినాం. ఇవాళ ఇక్కడ ఉన్న చాలా మందికి కూడా అదే రేటు మీద ఉన్నారు. మీకు అనుభవం ఉన్నది. ఇవాళ ఇక్కడ మేనేజ్మెంట్కు తొత్తులైనటువంటి కొంతమంది యూనియన్ నాయకులు ఎంతమందిని ఇక్కడ మనల్ని సస్పెండ్ చేయించిండ్రో మీకు ఎరక, అవునా కాదా? రాత్రిపూట డ్యూటీకి రావాలంటే భయపడ్డాం, కెమెరా పట్టుకొని మనిషి తిరుగు. కాంట్రాక్ట్ పర్మనెంట్ కార్మికులు గెలిపించిన తర్వాత కిషోర్ అనేట ఆయన తిరుగుడు బంద్ అయిపోయింది, అవునా కాదా అని. ఈ విధంగా అనేక సమస్యలు నిర్బంధాలు పెట్టారు. బేసిక్లు మనం 200 సంఖ్యలో తీసుకొస్తే ఇప్పుడు 20 కాడికి వచ్చినాయి. ఒక ఆయన 5 ఏళ్ళు చేసిండు, ఒక ఆయన 3 ఏళ్ళు చేసిండు, తీసుకొచ్చింది ఏం లేదు. ఇంకా రాజ్యం వెళ్తామంటారు. మంచిగా చేసి ఎక్కువ ఇప్పిస్తే ఇంకో 200-300 ఇస్తే మేము కూడా ఆగేటోళ్ళం. మాకేమున్నది, కార్మికులకు పని అయితే సరిపోతుంది. ఇట మేము కోరుకునేది కూడా మీకు లాభం కావాలనే. మేము పదే పదే వచ్చేది కూడా ఇక్కడ మీకు పని చేయడం కోసమే తప్పించి ఇంకేదో ఇక్కడ నేను ఏలాలే, ఊరేగాలే, దీన్ని పట్టుకొని ఎంజాయ్ చేయాలి, కార్మికులను సస్పెండ్లు చేపియాలి, క్వార్టర్లు కాల్ చేపిస్తాను బెదిరియాలి, ఇవన్నీ మాకు అవసరం లేదు. నన్ను ఇక్కడ నిలదీసిన వాళ్ళకు కూడా నేను రేట్ ఇప్పించిన, నన్ను ఇక్కడ నిలదీసిన వాళ్ళకు కూడా బేసిక్లు ఇప్పించిన, నన్ను ఇక్కడ స్టేజ్ మీద ఉండి తిట్టిన వాళ్ళకు కూడా పర్మనెంట్ చేసినాం మనం. ఎవరిని కూడా ఇంకో రకంగా చూడలేదు, ఎప్పుడు కూడా ఎవరిని చిన్నతనంగా చూడలేదు. ఏదైనా హక్కుల కోసం మాట్లాడితే సస్పెండ్ చేయమని చెప్తున్నారు, నాయకులే చెప్తున్నారు. క్లబ్ ఎలక్షన్లు ఫెయిల్ అయిపోయినాయి, ఎంబడున్న జనరల్ సెక్రటరీలను ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి దయచేసి మీరు ఒక్కసారి ఆలోచించండి. ఇవాళ చాలా సమస్యలు 10 ఏళ్ళకెళ్ళి మరుగున పడిపోయినాయి. అవన్నీ కూడా రావాలంటే మీరందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. 3 సార్లు మోసపోయినరు, 3 సార్లు నేను ఓడిపోయినా అవమానపడ్డా కానీ నా కార్మికుల కోసం మళ్ళీ వస్తా ఒక్కసారి చేసి ఈ 10 ఏళ్ల పని అంతా మొత్తం కూడా చేసిపోయే పరిస్థితులు ఇవాళ మనం అందరం ఉండాల్సిన అవసరం ఉన్నది. ఆ 10 ఏళ్లను మనం కవర్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. చాలామంది కార్మికులు రిటైర్ అయిపోయినారు. ఇవాళ రేపు నెలకు ఈ నెలలో కూడా రిటైర్ కావాల్సిన కార్మికులు ఉన్నారు. ఈ నెల రిటైర్ అయ్యే 30 తారీఖు రిటైర్ అయ్యే కార్మికుని కూడా నేను చెప్తున్నా, మీకు ప్రలోభాలు పెడతారు. 2-3 నెలల దిగిపోయే కార్మికుని దొరకబట్టి నీకేమైనా చేస్తా అనేది లేదు, నీకేమైనా జోబులో పెడతా అంటారు తప్పించి 15 రోజులు ఉంటే మంచిది. నేను మొన్ననే మాట్లాడినా, ఇంకా 50 రేట్లు కావాలి, ఇంకా 20 బేసిక్లు కావాలి, మీరు పొరపాట్లు చేసిండ్రు, ఆ పొరపాట్లకు మూల్యం చెల్లించాలి, ఇవి ఎట్టి పరిస్థితుల్లో కావాలని ఆ 21ని అక్కడ ఆపినాం. ఆపుకుంటూ దానికి ఇంకా 20, 25 కావాలంటే 7 ఒప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. మేము వచ్చినాం, ఇంకా 15 కావాలి. దాంట్లో ప్రతి కాంట్రాక్ట్ వైజ్ కావాలి, ప్రతి డిపార్ట్మెంట్ వైజ్ కావాలి, ప్రతి సీనియారిటీ వైజ్గా కావాలి, అన్ని రకాలుగా మనం ఇన్ని వందల రేట్లు చేసినాం కాబట్టి, బేసిక్లు చేసినాం కాబట్టి ఎక్కడ పొరపాటు కాకుండా పనిచేయడానికి మేము ముందుకు వస్తూ ఉన్నాం. అయితేనేమో 2 నెలల పైసలు ఎట్టి పరిస్థితుల్లో మన పిఎఫ్ గ్రాట్యుటీ ఇప్పిస్తామని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా పిఎఫ్ 2 రకాల పిఎఫ్ ఉన్నది, దాన్ని మార్చి పిఎఫ్ అధికారిని ఇక్కడ తీసుకొని ఒక అదాలత్ పెట్టి ఆ సమస్యను పరిష్కరించుకుందాం.
రకాల మనకు పనులు చేసి పెట్టిండు. ఈ తర్వాత ఈ 10 సంవత్సరాలు మనకు చాలా ఇబ్బందికరమైన విషయాలు జరిగినాయి. అట్లాగే అన్న మేము పోయి రమ్మన్నప్పుడు చాలా బాధపడ్డాడు. రాను అంటే మేమే బతిలాడి చేసి అన్న మీరు వస్తే మా కార్మికులు న్యాయం చేయగలుగుతారని చెప్పి మేము అన్నాము. అంటే మనందరి కోరిక మేరకు అన్నగారు వచ్చారు. ఎందుకంటే గత 2-3 సార్లు మనం ఓడించడం జరిగింది. అన్న ఇక్కడికి వచ్చి ఎలక్షన్ పెట్టినప్పుడు కూడా వచ్చి ఎలక్షన్ కాకుండా ఎలక్షన్ పెట్టించి ఇక్కడికి వచ్చి పోటీ చేసినప్పుడు కూడా మనందరం కలిసి మళ్ళీ ఓడించడం జరిగింది. అట్లా ఈసారి కూడా మొన్నటికి మొన్న కూడా ఎలక్షన్ జరగద్దని చాలామంది చూశారు. దానికి అన్న మీ అందరి సహకారంతో మనకి ఇలా ఎలక్షన్ పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు చాలా ఇబ్బందికరమైన విషయాలు ఇప్పుడు ఉన్నాయి. 10 సంవత్సరాల పాటు మనకు పిఎఫ్లు కానీ, మన పిఎఫ్లు, బోనసులు కానీ, రేట్లు కానీ, బేసిక్లు కానీ అన్ని అవకతవకలు జరిగినాయి. దానివల్ల మన కార్మికులు మొన్న ఆ మిషన్ కూడా ఎక్కువడం జరిగింది. ఆ రకంగా అన్నగారు కూడా మాట్లాడి మొన్న అన్ని సెటిల్ చేయడం జరిగింది. దానికి మేనేజ్మెంట్ ఒప్పుకున్నారు. అన్నగారు చేయబట్టి కొంచెం అన్నీ ఒప్పుకోవడం జరిగింది. ఆ రకంగా రేపు రాబోయే రోజుల్లో కూడా అన్నగారితో మనం మంచి పనులు చేయించుకుందాం. అప్పుడు టిఫిన్లు కానీ బోనస్ కానీ అన్నీ ఇప్పించడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ అన్నగారితో అన్నం తీసుకొచ్చినాం కాబట్టి అన్నని గెలిపించుకొని ఒకసారి మార్పు చూసి అన్నం గెలిపించుకొని మనం మంచి మంచి పనులు చేసుకొని మన కార్మిక జీవితాలలో వెలుగు నింపుకొని మనం అందరం సంతోషంగా ఉందామని మనం అనుకుంటున్నాం.